Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఈరోజు వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ రెగ్యులర్గా చూస్తున్నారు కదా, సో నా యొక్క వ్లాగ్స్ అవన్నీ కూడాని నైన్కా బర్త్డే గురించి అని చెప్పి ఊటీ అయితే వెళ్ళాము. అండ్ దాని తర్వాత కోయంబత్తూర్ ఈషా అదంతా కూడా చాలా ఫేమస్ అయితే అయిపోయింది కదండి ఈ మధ్యకాలంలో. సో ఇంకా కోయంబత్తూర్ ఈషా దగ్గరికి కూడా వెళ్ళి అక్కడ మంచిగా ఆ యొక్క శివుడి దర్శనం అదంతా కూడా చేసుకున్నాము. జానలింగంలో ఇంకా మెడిటేషన్ అవన్నీ కూడా చేసుకున్నామండి. బట్ ఏంటంటే అక్కడ నేను వ్లాగ్ అదంతా కూడా పై పైనే షూట్ చేశాను, ఎందుకంటే అక్కడ ఫోటోగ్రఫీ వీడియోగ్రఫీ అవన్నీ కూడా not allowed అనమాట. సో అందు గురించి అని చెప్పి నాకు వీలైనంత వరకు అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్పింగ్స్ అవన్నీ కూడా క్యాప్చర్ చేశాను. ఇప్పటి వరకు ఎవరైనా సరే ఆ వీడియోస్ చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి. చాలా చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. యాక్చువల్లీ నైన్కా బర్త్డే గురించి అని చెప్పేసి వాళ్ళ డాడీ ఎప్పుడో బుక్ చేశారంట. మాకేంటంటే అప్పటికప్పుడు సడన్ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి మాకు ఫ్యూ డేస్ ముందే అనౌన్స్ చేశారనమాట, ఇలా వెళ్తున్నాము ఊటీ అని చెప్పి, నైన్కా బర్త్డే అదంతా కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి. సో అదనమాట. సో ఇంకా ఊటీలోనే అలాగే కోయంబత్తూర్ ఈషాలో నేను ఏమేమి షాపింగ్ చేశానో అవన్నీ కూడా ఇప్పుడైతే నేను మీతో షేర్ చేసుకుంటాను. సో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా ఇంకా ఇక్కడే పెట్టుకున్నానండి. సో ఈసారి అయితే షాపింగ్ అదంతా కూడా కొంచెం ఎక్కువే చేశాను. అంటే మాకు అలాగే అత్తయ్య వాళ్ళకి అండ్ మమ్మీ వాళ్ళ సైడ్ అక్క వాళ్ళకి ఇంక మావయ్య వాళ్ళు పిన్ని వాళ్ళు అందరూ ఉంటాం కదా, సో వాళ్ళందరికీ కూడా వెళ్ళాము గుర్తుగా ఏదన్నా ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అందరికీ ఇంకా షాపింగ్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. సో మీ అందరికీ తెలిసిందే, ఊటీ అనగానే మంచి మంచిగా మనకి టీ పౌడర్స్ అలాగే ఆయిల్స్ అవన్నీ కూడా చాలా ప్యూర్గా అయితే ఉంటాయి. అలాగే మనకి మసాలాలు కూడా చాలా ప్యూర్గా అయితే ఉంటాయి కదండి. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఎవరు వెళ్ళినా సరే కంపల్సరీగా అక్కడైతే ఆ యొక్క షాపింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో ఇంకేంటంటే నేను చేసిన షాపింగ్ అదంతా కూడా చుట్టూరా పక్కన పెట్టుకుని అయితే ఇంకా ఉన్నానన్నమాట. ఒకదాని తర్వాత ఒకటైతే ఇంకా నేను మీకు చూపిస్తాను. ముందైతే ఇంకా ఊటీలో ఈ యొక్క క్యాప్స్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మనకి ఉలన్ క్యాప్స్ అనమాట. కొంచెం పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లలకు కూడా ఈజీగా అయితే సరిపోతుంది. మనకంతా కూడా అడ్జస్ట్మెంట్ అని అనమాట. చాలా చాలా బాగుంది. ఇలాంటి క్యాప్స్ ఏంటంటే రెండు తీసుకున్నాను. ఒకటి నైనికాకి, ఒకటి నైనికా వాళ్ళ ఫ్రెండ్ వివికి ఒకటి ఇద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఇదైతే నైనికాకి తీసుకున్నానండి. అండ్ ఈ క్యాప్ ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్ వివికి అని చెప్పి తీసుకున్నాను. చూస్తున్నారు కదా ఈ క్యాప్స్, ఇవైతే ఊటీలోనే తీసుకున్నానండి. ఊటీలోనే ఏంటంటే మనకి బొటానికల్ గార్డెన్ ఉంటుంది, గార్డెన్ పక్కన షాప్స్లో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇవి రెండు వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరికి ఒకేలాంటి క్యాప్స్ ఉంటే బాగుంటాయి కదా అని చెప్పేసి ఇవైతే తీసుకున్నాను. కాస్ట్ అయితే నాకు చాలా షాపింగ్ చేశాను కదా, కొన్ని కొన్ని ఆటలు గుర్తున్నాయి, కొన్ని కొన్ని ఆటలు గుర్తులేవు. ఇంకా అలా ఎందుకులే ఇంక మొత్తానికి చెప్పకుండా జస్ట్ ఏమేమి తీసుకున్నానో చూపించేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఈ యొక్క క్లాతింగ్ సంబంధించింది అనమాట. సో ఇవి పైన చాలా స్మూత్గా అయితే ఉన్నాయి. అండ్ ఎస్పెషల్లీ చిన్నపిల్లలకి ఏంటంటే ఇలాంటివన్నీ కూడా చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఇయర్స్ అవన్నీ కూడా చక్కగా అయితే కవర్ అయిపోతాయి. ఇవైతే 2 హెడ్ క్యాప్స్ లాంటివి అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఊటీలోనే మేము లైక్ సైట్ సీయింగ్కి వెళ్ళాం కదా బస్లో. సో అక్కడైతే ఈ క్యాప్ అయితే తీసుకున్నామండి. అండ్ ఇది కూడా నైన్కా గురించే తీసుకున్నాను. యాక్చువల్లీ నైన్కాకి ఇదొక క్యాప్, ఇదొక క్యాప్, ఇయర్స్ అవన్నీ కూడా ఇదొక మోడల్ ఇదొక మోడల్లా అయితే ఉంటుంది కదా. సో ఇయర్స్ అవన్నీ కూడా కవర్ చేసినట్టు బాగుంటుంది అని చెప్పేసి 2 క్యాప్స్ అని చెప్పి తీసుకున్నాను. ఇదేంటంటే అది ఎలాగో బ్లాక్ కలర్ తీసుకున్నాను కదా, ఇదేంటంటే కొంచెం యాష్ కలర్లో అయితే తీసుకున్నానండి. సో అమ్మాయి కాబట్టి ఇలా ఫ్లవర్ మోడలే అండ్ మధ్యలో ఏంటంటే ఇలా పర్ల్ అదంతా కూడా ఇలా పెట్టించారనమాట. సో ఇంకా ఇదైతే ఇలా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను పెట్టుకోవట్లేదు, పెట్టుకున్నాను అనుకోండి హెయిర్ అదంతా కూడా పాడైపోతుంది. ఇదైతే నైన్కా గురించే తీసుకున్నానండి. ఇదైతే ఊటీ లైక్ లోపల ట్రిప్ అదంతా కూడా వేసాం కదా, అక్కడైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఊటీ ఊర్లోనే ఇదైతే ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూ ఉన్నారు. ఇవైతే ఇక్కడ కూడా దొరుకుతాయి అనుకోండి. సో ఎలాగో ఇంకా అక్కడికి వెళ్ళాం కదా, సో మేమేంటంటే ఇయర్ క్యాప్స్ అవన్నీ కూడా నైన్కాకి తీసుకుని వెళ్ళలేదు. సో ఇంకా వాళ్ళ డాడీ ఏంటంటే ఇదైతే తీసుకున్నారు. మేము దిగిన రోజే ఇంకా వాళ్ళ డాడీ బయటకు వెళ్ళినప్పుడు ఇదైతే తీసుకున్నారు. తర్వాత రోజు ఎలాగో బస్ జర్నీ ఉంటుంది కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నారనమాట. చాలా సాఫ్ట్గా అయితే ఉన్నది, చాలా బాగుందన్నమాట. సో ఆల్రెడీ మీరు వ్లాగ్స్లో చూసారు కదా, మేము సైడ్ ట్రిప్ సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడు అయితే నైన్కా మధ్య మధ్యలో పెట్టుకుంటూ ఉండేది అనమాట. చలి ఎక్కడేస్తే అప్పుడైతే పెట్టుకుంటూ ఉండేది. ఆల్వేస్ ఇంకా గర్ల్స్ అనగానే పింక్ అనేది ఇష్టపడుతూ ఉంటారు కదా. సో ఇదైతే light baby pink and white కాంబినేషన్లో అయితే తీసుకున్నారండి ఇదన్నమాట. అండ్ దాని తర్వాత ఈ క్యాప్స్ అయితే తీసుకున్నామండి. ఇదైతే కొంచెం వెల్వెట్ మోడల్ క్యాప్ అనమాట. సో ఇది యూనిసెక్స్ అనమాట. లైక్ గర్ల్స్ కానీ లేదు అంటే జెంట్స్ కానీ ఎవరన్నా సరే వాడచ్చు. ఇవైతే పెద్ద క్యాప్సే. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది మా మావయ్య వాళ్ళ అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఎవరో ఒకరికి ఇద్దామని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఇది ఒక క్యాప్ అయితే తీసుకున్నాను. ఇది అమ్మాయి కాబట్టి కొంచెం అమ్మాయికి బాగుంటాయి కదా ఇలాంటి కొంచెం పీచ్ కలర్స్. సో అందు గురించి అని చెప్పి వాళ్ళ అమ్మాయి గురించి అని చెప్పి తీసుకున్నాను. అండ్ ఇది ఇంకో క్యాప్ అనమాట. సో ఇవేంటంటే జెంట్స్కి బాగుంటాయి కదా అని చెప్పి ఇవి 2 క్యాప్స్ అయితే తీసుకున్నాను. సో ఇదేంటంటే ఒకటి మావయ్య గారికి, ఇంకోటి ఎవరంటే వాళ్ళకి ఇద్దామని చెప్పేసి మొత్తం ఇలాంటి దాంట్లో 3 క్యాప్స్ అయితే తీసుకున్నాను. ఈ 2 క్యాప్స్ ఒకేలా అయితే ఉంటాయి. అండ్ ఈ క్యాప్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుందన్నమాట. మొత్తం 3 క్యాప్స్ అయితే తీసుకున్నాను. సో కాస్ట్ అయితే నాకు సరిగ్గా గుర్తులేవండి, సో అందు గురించి అని చెప్పి గుర్తున్నవి అయితే చెప్తాను. అండ్ ఇదేంటంటే మనకి ఊటీలోనే బొటానికల్ గార్డెన్స్ దగ్గర టిబెట్ వాళ్ళవి ఒక మొత్తం షాప్స్ అయితే ఉంటాయండి. ఆల్రెడీ నేను మీకు వ్లాగ్లో షేర్ చేశాను. సో ఇంకా అక్కడ మొత్తం షాపింగ్స్ దగ్గర ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. యాక్చువల్లీ పాతకాలంలో హీరోయిన్స్ అవన్నీ కూడా ఇలాంటివి అయితే వేసుకునేవారు. సో ఇంకా ఇదైతే నైన్కా గురించి ఆల్రెడీ స్వెటర్స్ అవన్నీ కూడా ఉన్నాయి కానీ సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది కదా మోడల్. ఇది జీన్స్ మీద కానీ నైట్ డ్రెస్సుల మీద కూడా వేసుకోవడానికి అయితే చాలా బాగుంటుందని చెప్పి నైన్కా గురించి అయితే తీసుకున్నాను. ఇదైతే మనకి ఒక 4 to 5 years 6 years కొంచెం ఎదిగినా సరే సరిపోతుంది అనమాట. జస్ట్ ఇది బటన్స్ ఏం లేదు, జస్ట్ పైనుంచి ఇలా దూర్చేసుకోవడమే. దీనికి సెపరేట్గా హ్యాండ్స్ అలాంటివి అయితే ఏమీ లేదండి. చూస్తున్నారు కదా మొత్తం అంతా కూడా ఇలా ప్లెయిన్గా అయితే వచ్చి నెక్ కొంచెం ఇలా డిఫరెంట్గా అయితే ఉన్నది. సో దీని యొక్క కాస్ట్ అయితే మాకు 800 అయితే చెప్పారండి. మాకు మేము తీసుకోవడం అయితే 650కి అయితే తీసుకున్నాం అనమాట. సో ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి కానీ కొంచెం లైట్ కలర్ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది తీసుకున్నాను. యాక్చువల్లీ దీని మీదకి క్యాప్ కూడా ఇదే కలర్లో తీసుకుందాం అనుకున్నాను కానీ ఇదే కలర్లో క్యాప్స్ అవన్నీ కూడా అవైలబుల్ అయితే లేవండి. సో అందు గురించి నేను ఏం చేశానంటే ఇది తీసుకున్నాను కదా, దీనికి ఏంటంటే బ్లాక్ కలర్ ఇలా పేరప్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా బ్లాక్ కలర్ క్యాప్ అయితే తీసుకున్నాను. ఇందులో కూడా బ్లాక్ కలర్ అదంతా కూడా మిక్స్ అయ్యి ఉంది కదా కలర్, అందు గురించి అని చెప్పి క్యాప్స్ అయితే తీసుకున్నాను బ్లాక్ కలర్. ఇది కాస్ట్ 650 రూపీస్ అయితే పడిందండి. చెప్పడం అయితే 800 చెప్పారు కానీ మనం బార్గెనింగ్ అదంతా కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ దాని తర్వాత నేను ఒక స్వెటర్ అయితే తీసుకున్నాను. ఇది చూస్తున్నారు కదా, కొంచెం మట్టి రంగు ఇటుకు రంగు షేడ్లో అయితే ఉంటుందండి. మొత్తం ఇదంతా ఏంటంటే ఊల్తోనే అల్లిందనమాట. చాలా బాగుంది. నా దగ్గర ఉన్న స్వెటర్ జిప్ టైప్ మోడల్, ఇది ఏంటంటే బటన్ టైప్ మోడల్ అనమాట. నా దగ్గర ఇప్పుడు నేను వాడుతున్న స్వెటర్ అయితే మా పెళ్ళైన కొత్తలో ఎస్ఆర్ నగర్లో తీసుకున్న స్వెటర్ అనమాట. అదేంటంటే ఇప్పుడు కొంచెం టైట్ అయిపోతుంది, అయినా సరే పర్వాలేదు కానీ ఇంకా ఎలాగో వెళ్ళాను కదా అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇదైతే లేడీస్ స్వెటర్సేనండి. సో ఇక్కడ వచ్చేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ బాడీ పార్ట్కి వచ్చేటప్పటికల్లా ఈ విధంగా అయితే డిజైన్ అయితే ఉంటుందన్నమాట. సో మొత్తం ఓవరాల్గా ఇదే కలర్ అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఇదేంటంటే మేము ఊటీలోనే తీసుకున్నాము. దొడబెట్ట దగ్గర అయితే తీసుకున్నానండి. అక్కడ షాపింగ్ అయితే ఉన్నదన్నమాట. సో దొడబెట్ట వ్యూ పాయింట్ దగ్గర అయితే తీసుకున్నాను. కాస్ట్ నాకు 500 600 పడింది అనమాట. సో ఇదైతే తీసుకున్నాను. ఇందులో కూడా చాలా చాలా కలర్ ఆప్షన్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఏంటంటే సైడ్ పాకెట్స్ కూడా ఉన్నాయండి. ఏదైనా మనం పెట్టుకోవడానికి మనీ కానీ ఏదైనా ఫోన్ కానీ పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇదైతే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఆ దొడబెట్ట దాంట్లోనే షాపింగ్ చిన్న చిన్నగా అయితే చేశాను. అండ్ ఇదేంటంటే షాల్ అండి, ఉలెన్ షాల్ అనమాట. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటుంది. మీరు చూడొచ్చు కంప్లీట్గా ఊల్తో అల్లినవి. ఇందులోనే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. కొన్ని ఏంటంటే ఇలా దగ్గరగా లేకుండా అల్లినవి కొంచెం లూజ్ లూజ్గా అయితే ఉన్నాయన్నమాట. క్వాలిటీ అంత నచ్చక నేను ఇంకా అదైతే తీసుకోలేదు. ఈ షాల్స్ అయితే తీసుకున్నానండి. ఇది వెడల్పు అయితే ఇంత వస్తుంది. సో పొడుగు ఇప్పుడు నేను చూస్తున్నారా ఇలా హాఫ్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇది ఓపెన్ చేసేటప్పటికల్లా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. షాల్ అదంతా కూడా కప్పుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ ఇలా వింటర్ టైంలో ఇలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కూడా ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్ ఇంక తీసుకున్నాను. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. నేను ఏంటంటే ఒకటి బ్లూ కలర్ తీసుకున్నాను, ఇంకోటి మెరూన్ షేడ్ చూస్తున్నారు కదా, మెరూన్ కమ్ పింక్ షేడ్లో ఒకటి తీసుకున్నాను, అలాగే బ్లాక్ కలర్లో అయితే ఒకటి తీసుకున్నానండి. మొత్తం 3 కలర్స్ అయితే తీసుకున్నాను. ఈచ్ వన్ నాకు 300 రూపీస్ అయితే పడింది. వాళ్ళు చెప్పడం అయితే ఎక్కువగానే చెప్తూ ఉంటారండి, బట్ మనం బార్గెనింగ్ చేసి తీసుకుంటే బాగుంటుందన్నమాట. ప్రతి చోట బార్గెనింగ్ అనేది అవైలబుల్ అయితే ఉంటుంది. ఎక్సెప్ట్ ఏంటంటే మనకి ఈ యొక్క మసాలాలు ఉంటాయి కదా, కొన్ని కొన్ని షాప్స్ దగ్గర ఏంటంటే ఫిక్స్డ్ రేట్ అని చెప్పేసి అన్నారనమాట. సో అందు గురించి అని చెప్పేసి మసాలాల దగ్గర ఏంటంటే మేము బార్గెనింగ్ అలాంటివి అయితే ఏమీ చేయలేదు. అండ్ అదనమాట. అండ్ దాని తర్వాత ఏంటంటే మేము ఊటీలో దిగిన రోజే టాయ్ ట్రైన్ అయితే ఎక్కాము, మీరు చూసే ఉంటారు వ్లాగ్లో. అక్కడైతే మేము ఈ యొక్క ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే తీసుకున్నామండి. ఈ మధ్యన ఏంటంటే నా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అనేవి చాలా చాలా ఇష్టం పడుతున్నాను అనమాట. ఆల్రెడీ అత్తయ్య గారు వాళ్ళు యూకే వెళ్ళినప్పుడు కూడా యూకేలో వాళ్ళు ఏమేమి ప్లేసెస్ తిరిగారో అవన్నీ కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే తెప్పించుకున్నాను. సో మేమైతే వెళ్ళడం ఎప్పుడో అవుతుంది కదండి, సో అందు గురించి అని చెప్పి వాళ్ళు వెళ్ళారు కదని చెప్పి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే తెప్పించుకున్నా. అండ్ మేమైతే ఊటీ వెళ్ళాం కదా అని చెప్పేసి ఊటీకి సంబంధించిన థీమ్తో అయితే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అవన్నీ కూడా ఇంకా తెప్పించుకున్నాను అనమాట. సో ఇదొక మోడల్ అండ్ ఇదొక మోడల్ అండి, చూస్తున్నారు కదా, I love Ooty ఇదిగోండి ఊటీ. అండ్ దాని తర్వాత ఇదొకటి అనమాట, టీ గార్డెన్లో టీ ఆకులను అవన్నీ తెంపుతునేటట్టు ఇదొక మోడల్ అనమాట, I love Ooty. So ఈ 3 ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత అక్కడే టాయ్ ట్రైన్ ఉంది కదా, టాయ్ ట్రైన్ దగ్గరే ఇక్కడ మా హస్బెండ్కి కీ చైన్ అదంతా కూడా ఇంకా నచ్చి ఇంకా నైన్కా గురించి అని చెప్పి తీసుకున్నారు. దానికి ఏంటంటే కీ చైన్స్ అవన్నీ కూడా వాడడం పెద్ద ఏముంటాయండి చిన్నపిల్లలకి, సైకిల్స్ అలాగే బైక్స్ అవన్నీ కూడా ఏముండవు కదా. బట్ నైన్కాకి ఏంటంటే ఈ మధ్యన కీ చైన్స్ అవన్నీ కూడా కొంచెం ఎక్కడికి వెళ్ళినా సరే కలెక్ట్ చేస్తుంది అనమాట, డిఫరెంట్ డిఫరెంట్. అందులో ఇక్కడ టాయ్ ట్రైన్ సంబంధించిన కీ చైన్ అయితే ఒకటి తీసుకున్నది. అండ్ దాంతో పాటు ఏంటంటే ఇదొక కీ చైన్ అయితే తీసుకుందండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కిటీస్ లాగా అయితే ఒకటే కీ చైన్కి 2 కిటీస్ అయితే వచ్చిందనమాట. సో ఇదొక కీ చైన్ అయితే తీసుకుంది. అండ్ దాని తర్వాత ఇది కూడా ఒక ఎక్కడికో వెళ్ళాం ఊటీలోనే, అక్కడెక్కడో షాప్ దగ్గర అయితే తీసుకున్నాము. బోట్లో మేము వెళ్ళాం కదా, సో అక్కడైతే ఏదో Shopping boat house దగ్గర షాపింగ్ అదంతా కూడా చేస్తునేటప్పుడు నైన్కాకి ఏంటంటే different different pens models, pencils models అవన్నీ కూడా కనిపించినాయి.
Boat house.
సో అందు గురించి అని చెప్పి ఇదైతే తీసుకున్నారండి. ఇది కొంచెం స్పూన్లా అయితే ఉంటుందన్నమాట, యూనిక్గా అయితే ఉన్నది. అండ్ ఇక్కడ ఏంటంటే డైమండ్ టైప్లో ఒక స్టోన్ అయితే ఫిక్స్ చేసి ఉన్నదన్నమాట. సో ఇది ఒకటి తీసుకుంది. ఇది కాస్ట్ 30 రూపీస్ 40 రూపీస్ అయితే ఉన్నది, నాకు సరిగ్గా ఐడియా అయితే లేదు. అండ్ దాని తర్వాత మేము దొడబెట్ట వ్యూ పాయింట్కి అయితే వెళ్ళామని చెప్పేసి అన్నాను కదా, అక్కడైతే ఈ యొక్క గేమ్ అయితే తీసుకుందండి. ఏంటంటే ఇది 1 to 20 numbers అయితే ఉంటాయన్నమాట. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, దీని లోపల కన్నం లోపల ఒక బాల్ అయితే ఉంటుంది. ఫాస్ట్గా మనం ఎవరు 20 హోల్లోకి త్వరగా తీసుకొచ్చేస్తారో కొంచెం ఫాస్ట్గా బ్రెయిన్ యూస్ చేసుకుంటూ ఇలా అలా జరుపుకుంటూ జరుపుకుంటూ ఆడే గేమ్ అనమాట. సో నైన్కాకి ఇది నచ్చింది కాబట్టి ఇదైతే తీసుకున్నాం, దొడబెట్ట దగ్గరే తీసుకున్నామండి. ఇది కంప్లీట్ వుడ్తో తయారు చేసింది అనమాట. సో ఇది కాస్ట్ అయితే దగ్గర దగ్గర 100 రూపీస్ ఎంతో చెప్పారండి. సో 100 రూపీస్ ఫిక్స్డ్, ఇంకా అస్సలు ఏమీ తగ్గించలేదు, రూపాయి కూడా ఏమీ తగ్గించలేదు. సో చిన్న ఐటమ్స్ మీద ఏమీ పెద్దగా అయితే తగ్గట్లేదండి, కొంచెం పెద్ద ఐటమ్స్ మీద అయితే తగ్గుతున్నాయి. అండ్ దాని తర్వాత మేము ఊటీలో సైట్ సీయింగ్కి వెళ్ళాం కదా, సో అక్కడైతే ఆయిల్స్ అయితే తీసుకున్నాము. ఇదై
సింగారా టీ ఎస్టేట్ దగ్గర ప్యూర్ ఆర్గానిక్ అక్కడే ఉంటాయి.
సింగారా టీ ఎస్టేట్ దగ్గర ప్యూర్ ఆర్గానిక్ సంబంధించినవి ఆయిల్స్ అవన్నీ కూడా ఉంటాయండి. లైక్ ఏంటంటే పెయిన్స్కి సంబంధించిన, పెద్దవాళ్ళకి ఏంటంటే నీ పెయిన్స్ అవన్నీ కూడా ఉంటాయి, ఫుడ్ పెయిన్స్, బ్యాక్ పెయిన్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఆ పెయిన్స్కి, హెయిర్కి సంబంధించిన ఆయిల్స్, కొంచెం కోల్డ్, కాఫ్ ఇవన్నీ కూడా ఉండే ఆయిల్స్ అవన్నీ కూడా మనకు దొరుకుతాయి. కానీ ఇక్కడ అంత ప్యూర్ ఉండవు, అక్కడైతే ప్యూర్ ఉంటాయి కదా. సో ఇంక వెళ్ళాం కదా అని చెప్పేసి అక్కడైతే ఆయిల్స్ అయితే తీసుకున్నాను. ఇదైతే యూకలిప్టస్ ఆయిల్ అండి. సో ఇదేంటంటే మనం పెద్దవాళ్ళకి ఏంటంటే మోకాళ్ళ నొప్పులు అవన్నీ కూడా ఉంటాయి కదా. సో వాళ్ళకి ఏంటంటే ఫ్యూ డ్రాప్స్, ఒక 3 to 4 drops వేసుకుని ఆ నీస్ దగ్గర అలా స్ప్రెడ్ చేసుకుని, జస్ట్ అలా స్ప్రెడ్ చేసుకుని వదిలేస్తే డైలీ యూసేజ్లో నెమ్మదిగా అయితే పెయిన్స్ అవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఎప్పుడో ఒకసారి మమ్మీకి మేము ఊటీ వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాము, అది మొన్న మొన్నటి దాకా అయితే వచ్చిందటండి. చూడండి ఎన్ని సంవత్సరాలు. దీనికి ఏంటంటే ఎక్స్పైరీ డేట్ అలాంటివి ఏం ఉండవు అనమాట, ఎన్ని సంవత్సరాలు అన్నా సరే వాడుకోవచ్చు. ఎస్పెషల్లీ స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి. మొత్తం ఇది మేము ప్యాకేజింగ్ అవన్నీ కూడా ఇలా సీల్డ్తో ఇలాగా చూసారా, ప్లాస్టర్ అదంతా కూడా చేయించేసాము. చాలా చాలా స్మెల్ అనేది చాలా పవర్గా అయితే ఉంటుందన్నమాట. సో యాక్చువల్లీ ఇందులో ఏంటంటే ఇంతకు ముందు చిన్న చిన్నవి కూడా వచ్చేవి, ఇప్పుడు ఏంటంటే చిన్న చిన్నవి కాకుండా ఇలాగ ఒక 750 ml అలాగైతే వస్తున్నాయి అనమాట. ఇందులో చిన్న చిన్నవి తీసుకుందాము, ఇవ్వడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ ఒక చూడండి ఒక పావు కేజీ అలా ఆయిల్స్ ఉన్నాయి, కానీ అదేంటంటే కాస్ట్ ఎక్కువ అనమాట. ఇదైతే పెద్ద బాటిల్ తీసుకుంటే కాస్ట్ అనేది ఇది ఎక్కువే, కానీ దాంతో విడివిడిగా తీసుకోవడం కన్నా పెద్ద బాటిల్ తీసుకుంటే కొంచెం కాస్ట్ అనేది కొంచెం తగ్గుతుంది. దీని యొక్క కాస్ట్ అనేది దగ్గర దగ్గర 950 రూపీస్ అండి అదనమాట.
950.
సో మమ్మీకి, అత్తయ్య గారికి అండ్ నాకు వాడుకోవడానికి చిన్న చిన్న బాటిల్స్లో అయితే వేసిస్తాను అదనమాట. సో అందు గురించి అని చెప్పి పెద్ద బాటిలే తీసుకున్నాను. ఇది యూకలిప్టస్ ఆయిల్ అనమాట. అండ్ దాని తర్వాత ఇదేంటంటే మనకి కోల్డ్, కాఫ్ ఇలాంటివన్నీ, కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ కూడా వస్తాయి కదా, హెడ్ ఏక్ ఇలాంటివన్నీ కూడా. సో అవన్నీ కూడా రిలీఫ్ ఇవ్వడం గురించి అని చెప్పేసి ఇది ఆయిల్ అనేది తీసుకున్నానండి. ఇదేంటంటే మనకి వేడి నీళ్ళల్లో కొంచెం ఫ్యూ డ్రాప్స్ వేసేసి స్టీమ్ చేసుకున్నా సరే బాగుంటుంది. అండ్ ఏంటంటే ఎస్పెషల్లీ కోల్డ్ కాఫ్కే అదే యూస్ చేస్తారనమాట. సో ఇది కూడా పెద్ద బాటిలే తీసుకున్నాను.
బాడీ కాదు, only cold cough headache.
Only cold cough headache అనమాట.
బాడీకి ఇది
బాడీకి అయితే eucalyptus oil and only cold cough headache వీటికైతే ఈ ఆయిల్ అనేది యూస్ చేస్తారు. అండ్ దీని యొక్క కాస్ట్ అయితే దగ్గర దగ్గర అదే ఎంత చెప్పాను, 950 రూపీస్ అని కదా.
950, 900 ఇది అరౌండ్
దీని కూడా ఇంచుమించు 900 సమ్ చేంజ్ అనమాట. అండ్ దాని తర్వాత హెయిర్కి సంబంధించిన ఆయిల్ అదంతా కూడా తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నానండి. ఇదైతే చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఇది మనకు చూడడానికి వాటర్లా అయితే ఉంది కానీ ఇదైతే ఆయిల్. సో చూడండి, ఇదేంటంటే హెయిర్ ఫాల్ కానీ, నెక్స్ట్ హెయిర్ రీగ్రోత్ కానీ, నెక్స్ట్ డాండ్రఫ్ ఇలాంటి హెయిర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే ఇదైతే బాగుంటుందటండి. ఇదంటే కొంచెం కాస్ట్లీ అనమాట. సో అందు గురించి అని చెప్పి ఇందులో చిన్న బాటిల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి అన్నారు. అందు గురించి అని చెప్పి చిన్న బాటిల్ అయితే తీసుకున్నాను. ఇదేంటంటే మనం డైరెక్ట్గా కాకుండా హెయిర్కి మనం కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కోకోనట్ ఆయిల్లో ఏంటంటే ఒక 1 స్పూన్ వేసుకుని కోకోనట్ ఆయిల్ ఫ్యూ డ్రాప్స్ ఇదే వేసేసుకుని మనం బాగా మిక్స్ చేసుకుని హెయిర్కి మనం అప్లై చేసుకుంటే హెయిర్ అనేది రీగ్రోత్, అలాగే మనకి డాండ్రఫ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయంట. రీగ్రోత్ అదంతా కూడా మంచిగా అయితే జరుగుతూ ఉంటుంది. సో దీని యొక్క కాస్ట్ అయితే నాకు 590 రూపీస్ అయితే ఉన్నదండి. నాకు 550కి ఎంతకో ఇచ్చినట్టున్నారు. దీని మీద ఉండే 200 ml అనమాట.
200 ml.
సో దీని మీద ఉండే ప్రైస్ కాదు కదా, సో 550 రూపీస్కి అయితే ఇచ్చారు అదనమాట. సో ఇదైతే నా గురించి ఏంటంటే ఇది డైలీ బేస్డ్ యూస్ చేయకూడదు, వీక్లీ ట్వైస్ అనేది యూస్ చేస్తే చాలా మంచిది. చిన్నవాళ్ళు అన్నా యూస్ చేయొచ్చు, పెద్దవాళ్ళు అన్నా సరే యూస్ చేయొచ్చు. ఇప్పుడు స్కాల్ప్ దగ్గర హెయిర్ అదంతా కూడా ఊడిపోతూ ఉంటుంది కదా కొంతమందికి ఏజ్ పెరుగుతున్న కొద్దీ, సో వాళ్ళు కూడా రాసుకోవచ్చు అనమాట. సో చిన్నపిల్లలకు కూడా యూస్ చేయొచ్చు.
హీట్ కూడా,
చిన్నపిల్లలకి యూస్ చేసేటప్పుడు, మా ఏజ్ గ్రూప్ వాళ్ళు యూస్ చేసుకునేటప్పుడు కంపల్సరీగా కోకోనట్ ఆయిల్లో ఇది కలిపి రాసుకుంటే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. హెయిర్ ఫాల్ అనేది తగ్గుతూ ఉంటుంది, డాండ్రఫ్ అనేది పోతుంది.
హీట్.
అండ్ తల హీట్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది కదా, ఆ హీట్ని కూడా ఇది రెడ్యూస్ చేస్తూ ఉంటుంది అనమాట ఈ ఆయిల్. అండ్ దాని తర్వాత అత్తయ్య గారికి ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాచీలు, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా కావాలని చెప్పేసి అన్నారనమాట. మనకి ఇక్కడ అవన్నీ దొరుకుతాయి కానీ ఏంటంటే ఆయిల్స్ అవన్నీ కూడా తీసేసినవి అయితే దొరుకుతుంటాయి, బాగా డ్రై డ్రైగా ఉన్నట్టు ఉంటాయి ఎలాచీలు అవన్నీ కూడా, లవంగాలు అవన్నీ కూడా. ఇక్కడ ఏంటంటే ప్యూర్ దొరుకుతాయి కాబట్టి అక్కడైతే తీసుకున్నాం. నీలగిరి ఎలాచీ అని చెప్పేసి ఇక్కడ చూస్తున్నారు కదా, నీలగిరి ఎలాచీ అనమాట. లోపలైతే ఎలాచీ ఉన్నది. సో ఇదైతే 100 గ్రామ్స్ అండి, 400 రూపీస్ అనమాట. సో ఎలాచీ ఇక్కడైతే ఇంకా ఎక్కువ ఉంటుంది, అక్కడైతే 400 రూపీస్ అయితే ఇంకా ఫిక్స్డ్ అనమాట. అలాగే ఇది ఇలా ప్యాకింగ్లోనే తీసుకున్నాం. ఫ్రాగ్రెన్స్ అయితే చాలా చాలా బాగా అయితే వస్తుందండి. అండ్ విడిగా కూడా ఎలాచీ తీసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా విడిగా కూడా ఎలాచీని లవంగాలు తీసుకున్నాను అనమాట. సో ఇలా ప్యాకెట్స్లోని స్మెల్ అయితే చాలా ఘాటుగా అయితే వస్తున్నాయి. యాక్చువల్లీ మిరియాలు కూడా తీసుకుందాం అనుకున్నాను, కానీ మిరియాలు అవన్నీ కూడా నాకు మంచిగా అనిపించలేదు. సో అందు గురించి అని చెప్పి మిరియాలు ఏం తీసుకోలేదు, అది కూడా చాలా కాస్ట్లీగా అయితే ఉన్నది. అండ్ దాని తర్వాత నీలగిరి సిల్మన్ అన్నమాట. ఇదేంటంటే దాల్చిన చెక్క. సో దాల్చిన చెక్క కూడా చాలా ప్యూర్గా అయితే ఉన్నది. సో ఇది మొత్తం అయితే 200 రూపీస్ అండి ప్యాక్ అంతా కూడాని. సో ఇది నాకు కొంచెం, అత్తయ్య గారికి కొంచెం తీసుకుందాం అని చెప్పేసి ప్యాక్ అయితే తీసేసుకున్నాను. అండ్ దాని తర్వాత అక్కడ సైట్ సీయింగ్కి వెళ్తునేటప్పుడే టీ షాప్స్ దగ్గర అయితే ఆపారనమాట. సో అక్కడైతే చాక్లెట్ టీ అన్నట్టు, ఎలాచీ టీ అన్నట్టు, మసాలా టీ అన్నట్టు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గ్రీన్ టీ ఇంకా ఉన్నాయన్నమాట. సో అందులో నేను తాగి అబ్జర్వ్ చేసింది, నాకు ఫ్లేవర్ నచ్చింది అయితే ఈ యొక్క మసాలా టీ అండి, చాలా బాగుందన్నమాట. సో ఇదేంటంటే ఇంత పెద్ద పెద్ద ప్యాక్సే ఉంటాయి, చిన్న చిన్న ప్యాక్స్ అయితే లేవు. సో దీని యొక్క కాస్ట్ అయితే మాకు 500 రూపీస్ అయితే పడింది. సో చూస్తున్నారు కదా, వెనకాతల అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఏం అక్కర్లేదండి, డైరెక్ట్గా కొంచెం వాటర్లో ఈ పౌడర్ వేసేసుకుని హీట్ చేసేసిన తర్వాత కొంచెం షుగర్ కావాలంటే షుగర్, బెల్లం కావాలంటే బెల్లం వేసేసుకుని పాలు వేసేసుకుని మరగబెట్టేసుకుని తాగేస్తే సరిపోతుంది అనమాట. ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంది. అది కూడా వాళ్ళు మాకు అక్కడ శాంపిల్కి ఇచ్చారు కదా, ఆ పాలు కూడా థిక్గా ఉండే పాలు అనమాట, చాలా టేస్టీగా అయితే ఉన్నది. సో ఇంకా అందు గురించి అని చెప్పి మసాలా టీ పౌడర్ అనేది తీసుకున్నాను. అంటే మేము రెగ్యులర్గా అసలు మేము టీయే తాగము, ఎప్పుడన్నా సరే అత్తయ్య గారు వాళ్ళు వచ్చినా మమ్మీ వాళ్ళు వచ్చినా సరే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇదైతే తీసుకున్నాను. దీనికి ఏంటంటే ఎక్స్పైరీ డేట్స్ అలాంటివి ఏమీ లేవన్నమాట, ఎన్నాళ్ళన్నా సరే వాడుకోవచ్చు. అండ్ దాని తర్వాత ఏంటంటే గ్రీన్ టీ పౌడర్ అయితే తీసుకున్నా. పౌడర్ కాదు ఇది, గ్రీన్ టీ లీవ్స్ అనమాట. నేను ఆల్రెడీ మీకు వ్లాగ్లో కూడా షేర్ చేశాను. ఇవేంటంటే హాట్ వాటర్లో కొన్ని, అంటే నార్మల్ వాటర్ అనుకోండి, అది బాయిల్ అవుతున్న టైంలో ఒక 1 స్పూన్ మనం తీసుకునే క్వాంటిటీ బట్టి, రెగ్యులర్గా తీసుకున్నాం అనుకోండి ఒక ఇద్దరు అనుకోండి, ఒక స్పూను మనం ఈ యొక్క ఆకులు, గ్రీన్ లీవ్స్ ఆకులు అవన్నీ కూడా అందులో వేసుకుని బాగా బాయిల్ చేసేసుకుని కొంచెం అందులో మనం ఫిల్టర్ చేసేసిన తర్వాత తేనె కానీ కలిపేసుకున్న తర్వాత మనం తీసుకుంటే దీనికి ఏంటంటే మనకు వెయిట్ లాస్కి రెడ్యూస్ అవుతుంది, డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా మంచిది, ఇంకా బీపీ ఇవన్నీ కూడా చాలా చాలా రిలీఫ్ ఉంటాయండి. వాళ్ళందరికీ కూడా యూస్ఫుల్ అయ్యే ఐటమ్ అన్నమాట. సో దీని యొక్క కాస్ట్ అయితే 600 రూపీస్ అండి. ఇందులో కూడా హాఫ్ కేజీ ప్యాకెట్ అయితే ఉన్నది, బట్ నాకు హాఫ్ కేజీ బాగా ఎక్కువైపోతుంది, అసలు తీసుకున్న తర్వాత వాడతామో వాడమా అని చెప్పేసి అంటే ఇది తీసుకున్నాం కదండి, నాకు కొంచెం వేరే సెపరేట్గా ప్యాకింగ్ చేయండి అంటే వాళ్ళు ఒక పావు కేజీ ప్యాకెట్ అయితే సెపరేట్గా అయితే తీసారండి. మొత్తం ఎవరెవరికి యూజ్ అవుతాయో అవన్నీ కూడా వీళ్ళు నీట్గా అయితే మొత్తం అంతా కూడా ఇంగ్లీష్లో అయితే మెన్షన్ చేసేసి అయితే ఇచ్చారనమాట. సో ఇదైతే మమ్మీకి, నాకు అండ్ అత్తయ్య గారు వాళ్ళకు కూడా కొంచెం కొంచెంగా అయితే డివైడ్ చేసుకుంటూ ఉంటాం. సో అందు గురించి అని చెప్పి పెద్ద ప్యాకెట్స్లో అయితే తీసుకున్నామండి. అండ్ దాని తర్వాత అక్కడ ఊటీలోనే ఏంటంటే అక్కడ టీ ఎస్టేట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఫోటో అయితే తీయించుకున్నా, ఆల్రెడీ చూపించే ఉంటాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, టీ గార్డెన్స్ దగ్గర అయితే ఈ యొక్క ఫోటో అదంతా కూడా తీయించుకున్నానండి. చాలా చాలా బాగుంది. ఇలాంటివి నైన్గా చూసిన వెంటనే మమ్మీ ఇది ఒక పెద్ద ఫ్రేమ్లా చేయించుకుని ఇంట్లో పెట్టుకుందాం మమ్మీ అని చెప్పేసి అన్నది. చాలా గుర్తుండిపోయే మెమరీ కదండి. సో అందు గురించి అని చెప్పి ఇదైతే తీసుకున్నాము. అండ్ వీడియోలో కూడా నేను ఈ ఫోటో తీయించుకుంటా ఉంటే మా హస్బెండ్ సైడ్ నుంచి అయితే వీడియోదంతా కూడా తీసారు. చాలా చాలా బాగా అయితే నచ్చిందనమాట. సో ఫోటో తీసే వాళ్ళ దగ్గరే ఈ డ్రెస్సింగ్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో వాళ్ళ దగ్గర తీయించుకుంటే వాళ్ళు చక్కగా డ్రెస్ అదంతా కూడా వాళ్ళే ఇచ్చేస్తారు. మనం చక్కగా వాళ్ళు చెప్పినట్టు వేసేసుకుని ఫోటో అదంతా కూడా తీయించుకోవడమే. కాస్ట్ అయితే ఫోటోకి 200 రూపీస్ అండి. ఇందులో బార్గెనింగ్ అసలు ఏమీ లేదు. అక్కడ నాకు నచ్చిన ప్లస్ పాయింట్ ఏంటంటే ప్లాస్టిక్ అనేది అస్సలు యూజ్ చేయట్లేదు. ఏది కొన్నా సరే ఇంగో ఇలాంటి పేపర్ కవర్స్తోనే ఇస్తూ ఉన్నారు. ఎంత బరువు ఉన్నా సరే, ఈవెన్ ఫుడ్ అయినా సరే, ఏదైనా ఐటమ్స్ పర్చేస్ చేయాలన్నా సరే చూస్తున్నారు కదా, ఇలాంటివన్నీ కూడా ఇలా పేపర్స్ కవర్స్లోనే ఇస్తున్నారు. ఇలాంటివి తీసుకున్నా సరే క్లాత్ బ్యాగ్స్లోనే ఇస్తున్నారు తప్పించి అసలు ప్లాస్టిక్ అనేది యూజ్ చేయట్లేదు అనమాట, పాలిథిన్ కవర్స్ అలాంటివి. సో అదనమాట. అండ్ దాని తర్వాత ఏంటంటే మేము ఈషా వెళ్ళాం కదా. సో ఈషాలో ఏంటంటే అక్కడ ఒక రోజు అయితే స్టే చేసామండి. సో దర్శనం అదంతా కూడా చాలా బాగా జరిగింది. అలాగే ఒక 2 to 3 times అంటే మేము మెడిటేషన్ హాల్కి వెళ్ళి ధ్యాన మందిర్కి అక్కడ చక్కగా మెడిటేషన్ అవన్నీ కూడా చేసాం. అలాగే అక్కడ సూర్యకుండ్ అలాగే చంద్రకుండ్ అని చెప్పి 2 ప్లేసెస్ అయితే ఉంటాయన్నమాట. సూర్యకుండ్ దగ్గర ఏంటంటే మగవాళ్ళు వెళ్ళి అక్కడ ఒక స్విమ్మింగ్ పూల్లో అయితే ఉంటుంది. మధ్యలో ఏంటంటే 3 శివలింగాలు అయితే ఉంటాయండి. అక్కడ ఏంటంటే డ్రెస్సెస్ అవన్నీ కూడా మనం పట్టుకుని వెళ్ళాలా లేదంటే మన డ్రెస్సులతోనే స్నానం చేసేయాలా అనేది ఏమీ డౌట్ అక్కర్లేదు. అక్కడ ఏంటంటే మనం బట్టలు అవన్నీ కూడా రిమూవ్ చేసేసి ఒక లాకర్లో పెట్టేయచ్చు. మనం 20 రూపీస్ కడితే మనకు ఒక చిన్న టవల్ లాంటిది ఇస్తారనమాట మగవాళ్ళకైతే. సో ఆ టవల్ అదంతా కూడా తీసేసుకుని చక్కగా మనం ఆ టవల్ కట్టుకుని వెళ్ళి అక్కడ ఆ యొక్క పూల దాంట్లో 3 శివలింగాలు ఉంటాయి అన్నాను కదా, చాలా చల్లగా అయితే ఉంటాయన్నమాట వాటర్ అదంతా కూడా. అక్కడికి వెళ్ళి ఆ శివలింగాలను చక్కగా చేసి అభిషేకం చేసుకున్నట్టు చేసేసుకుని ఇంకా మళ్ళీ మనం పైకి అయితే వచ్చేయచ్చు అనమాట. సో అక్కడ మగవాళ్ళకి సూర్యచంద్ర, చంద్ర దాంట్లో ఏంటంటే లేడీస్కి అనమాట. సో అక్కడ కూడా లేడీస్కి సెపరేట్గా అయితే ఉంటుంది. మగవాళ్ళు ఏంటంటే ఓపెన్ దాంట్లో ఉన్నట్టు ఉంటుంది ఆ యొక్క పూలు అదంతా కూడా. లేడీస్ది ఏంటంటే కొంచెం క్లోజ్డ్గా అయితే ఉంటుంది, ప్రైవేట్ దానిలో అయితే ఉంటుంది అనమాట. అండ్ దర్శనం అదంతా కూడా చాలా బాగా జరిగింది. అలాగే ఆదియోగి అక్కడ శివుడి స్టాట్యూ అయితే చాలా చాలా బాగుందండి. ఆల్రెడీ నేను రీల్స్ అయితే వెంట వెంటనే అప్లోడ్ చేసేసుకుంటూ వచ్చేసాను అనమాట. అలాగే నైన్కాతో కొన్ని రీల్స్ అవన్నీ కూడా చేయించాను.
సో అదనమాట. సో ఎలాగో అక్కడికి వెళ్ళాను కదా, అక్కడ కూడా చిన్నగా షాపింగ్ అనమాట, మరీ పెద్ద షాపింగ్ ఏం కాదు. ఇవేంటంటే అగరబత్తులు అండి. అగరబత్తులు కూడా కొంచెం మంచి స్మెల్, ఫ్రాగ్రెన్స్ అదంతా కూడా చాలా బాగుంది. సో ఇంకా మాకు అలాగే అత్తయ్య గారు వాళ్ళకి ఇద్దామని చెప్పేసి ఇంకా అగరబత్తులు అయితే తీసుకున్నాను. అండ్ దాని తర్వాత ఏంటి అంటే మనకి ఆదియో అంటే శివుడివి చూస్తున్నారా, ఆ బ్లాక్ కలర్వి ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా పెట్టుకోవడానికి అని చెప్పేసి షాపింగ్లోనే ఇవి తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇదైతే 2 ఇంచ్ సైజ్ అండి. మనం పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు, కారు ఫ్రంట్ పెట్టుకోవచ్చు, బైక్స్ దగ్గర పెట్టుకోవచ్చు, అలా ఎక్కడన్నా సరే పెట్టుకోవచ్చు. సో నేనైతే వీలైతే కార్లో పెడతాను, లేదు అంటే దేవుడి దగ్గర అన్నా సరే పెడతాను అనమాట. సో దీనికైతే టైం ఎప్పుడు వస్తుందో. సో చూస్తున్నారు కదా, ఇదైతే రిలేటివ్స్ అందరికీ కూడా తీసుకున్నాను. ఈచ్ పీస్ అయితే 100 రూపీస్ అయితే పడిందండి. 2 ఇంచెస్ వైజ్గా అయితే మనకి ప్రైజెస్ అవన్నీ కూడా వేరీ అవుతూ ఉన్నాయి. ఇంత సైజులో ఉన్నది, ఇదేంటంటే కొంచెం ప్లాస్టిక్ మెటీరియల్తో అయితే ఉన్నది, బ్రాజ్ మెటీరియల్తో ఉన్నది, కాపర్ మెటీరియల్తో అయితే ఉన్నది, అండ్ ఈ మెటల్తో అయితే ఉన్నదన్నమాట. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇంకా కొంచెం బ్లాక్ కలర్లో ఇదే మనకు రియలిస్టిక్గా అయితే ఉంటుందని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా ఇలా ప్యాకింగ్తోనే ఇంకా ఇక్కడ అయితే పెట్టేశానండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఇలా అయితే ఉంటుంది. ఈచ్ వన్ 100 రూపీస్ అయితే పడింది. అండ్ దాని తర్వాత ఏంటంటే ఇది ఆదియోగి అని చెప్పి కలెక్షన్. ఇదేంటంటే బ్రేస్లైట్ అండి, అంటే కడీ టైప్లో అయితే ఉంటుందన్నమాట. మా హస్బెండ్ గురించి అని చెప్పేసి ఆయన ఇష్టపడి అయితే తీసుకున్నారు. ఇదైతే బ్రాంజ్ అనమాట, మెటల్ అదంతా కూడా. కాపర్లో కూడా ఉన్నాయి కానీ కాపర్లో అయితే ఆయనకు నచ్చలేదు. సో దీని మీద ఆదియోగి అని చెప్పి రాసి అయితే ఉన్నది, పెట్టుకోవాలి. అండ్ దాని తర్వాత ఇంకా అక్కడ ఏంటంటే కీ చైన్ కూడా తీసుకున్నారండి. సో ఇదైతే కీ చైన్ అనమాట. మన బీరువాకి కానీ, బైక్ కీస్ కానీ, కార్ కీస్ కానీ పెట్టుకోవచ్చు. సో ఇది కూడా బాగుంది. ఇదైతే కొంచెం రబ్బర్ టైప్లో అయితే ఉన్నదండి అదనమాట. అండ్ అక్కడే ఈ యొక్క మంచి బెడ్షీట్ అయితే తీసుకున్నాను. మంచి క్లాత్ అనమాట, సాఫ్ట్గా కాటన్ మెటీరియల్ అనమాట. సో ఇదైతే నాకు 600 రూపీస్, 600-700 రూపీస్ పడిందండి. మొత్తం అంతా కూడా ప్లెయినే, లైట్ బిస్కెట్ కలర్ షేడ్ అయితే ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంది. సో ఇది ఒకటి అయితే తీసుకున్నాను, అదేనమాట. ఇంకా ఈషాలో అయితే చేసిన షాపింగ్ అయితే అది. యాక్చువల్లీ నైనికాకి మా హస్బెండ్కి ఏమనుకున్నారు ఏంటంటే టీ షర్ట్స్ శివుడిది ఇలా బొమ్మ వచ్చింది అలాంటివి ఏమైనా తీసుకుందా అని చెప్పేసి అనుకున్నారు. కానీ ఇలా బ్లాక్ కలర్లో ఉండే శివుడిది ఇలా ఉండేటట్టు టీ షర్ట్స్ అయితే అవైలబుల్గా అయితే లేవన్నమాట. సో అందు గురించి అని చెప్పి టీ షర్ట్స్ అయితే తీసుకోవడం అయితే ఇంకా అవ్వలేదు. సో తీసుకున్న ఐటమ్స్ అవన్నీ కూడా చూపించేసాను కదా. సో షాల్స్ అవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి, భలే ఉన్నాయి అసలు అని. సో ఇవన్నీ కూడా ఎప్పుడో వెళ్తూ ఉంటాం కదా, సో మేము ఎప్పుడు వెళ్ళినా సరే మా రిలేటివ్స్కి ఏదో ఒకటి ఇవ్వడం అయితే అలవాటు అనమాట. సో అందు గురించి అని చెప్పి షాపింగ్ అదంతా కూడా చేశాను. కొన్నిట్లకి అయితే ప్రైజెస్ అవన్నీ కూడా చెప్పాను, కొన్నిట్లకి అయితే ఇంకా గుర్తున్న వాటికి చెప్పాను, గుర్తులేని వాటికి అయితే ఇంకా నేను చెప్పడానికైతే కుదరలేదు. సో అదనమాట. మొత్తానికైతే చేసిన షాపింగ్ అదంతా కూడా చూపించేసాను. సో మీకు ఎలా అనిపించిందండి వీడియో? మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కంపల్సరీగా ఒక చిన్న లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు. అలాగే నేను ఈరోజు చేసిన షాపింగ్లో మీకు ఏ ఐటెం నచ్చిందో కూడా నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అసలు అంటే అసలు మర్చిపోవద్దండి. సో ఇక్కడితో ఈ యొక్క shoppinghaul అనేది ఎండ్ చేసేస్తున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ అనేది ఉంటుంది, దాన్ని కూడా ట్యాప్ చేసినట్లయితే నేను రెగ్యులర్గా పెట్టే వీడియోస్ అన్ని కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో that మీరు నా వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.